చాలా మంచి అనుభూతి వచ్చినా కూడా ఒక కొత్త అనుభూతి అన్నది ఈ టెంపుల్ లో మనందరికీ కూడా కలిగే పరిస్థితి ఆ నరసింహ స్వామి అనుగ్రహం ఉత్తరాంధ్ర జిల్లాలకే కాదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే కాదు తెలుగు రాష్ట్రాలు ప్రపంచ వ్యాప్తంగా ఉన్న తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలందరికీ కూడా ఆ అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా మరొకసారి ఆ స్వామి అనుగ్రహం వల్ల మనకు మొన్ననే తెలిసింది మనందరికీ కూడా ఒక మంచి శుభవార్త విశాఖ ఉక్కుకి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి సుమారుగా పదకొండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు విడుదల చేయడం అన్నది నిజంగా చాలా శుభ పరిణామం కింద భావించాలి లాస్ట్ ఐదు సంవత్సరాలు అసలు స్టీల్ ప్లాంట్ ఉంటుందా ఉండదా ప్రైవేటైజేషన్ చేసేస్తారు అమ్మేస్తారు ఫిట్ ప్రోగో కింద వెళ్ళిపోద్ది అని రకరకాలైన ఆలోచనలో ఉన్న పరిస్థితి దగ్గర నుంచి ఈ రోజు స్టీల్ ప్లాంట్ ని నమ్ముకున్న ప్రజల్ని అదేవిధంగా రోజు రక్షించుకోవాలనే బాధ్యతతో ఈ రోజు కేంద్ర ప్రభుత్వం గౌరవ చంద్రబాబు నాయుడు గారి విజ్ఞప్తి మేరకు ఈ రోజు ఎన్డీఏ గవర్నమెంట్ విజ్ఞప్తి మేరకు వాళ్ళు బాధ్యతాయుతంగా వ్యవహరించి ఈ రోజు సుమారుగా పదకొండు వేల నాలుగు వందల కోట్ల రూపాయల్ని విశాఖ ఉక్కుకి రోజు మనం సహాయం చేయడం అనేది నిజంగా చాలా శుభపరిణామం కింద భావించాలి గవర్నమెంట్ కూడా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి దగ్గర దగ్గర రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయల పెట్టుబడులను కూడా ఈ రోజు వితిన్ ఆరు నెలల కాలంలోనే మనకి రావటం అన్నది కూడా చూస్తూ ఉంటే మనకి పెద్ద ఎంత సెంట్రల్ గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ కి అదే విధంగా చంద్రబాబు నాయుడు గారికి ఎన్డీఏ కూటమికి ఎంత పెద్ద పెట్ట వేస్తుందో మన అందరికీ అర్థం చేసుకోవచ్చు మాట్లాడుకునే వాళ్ళు చాలా ఎక్కువ మాట్లాడుతూనే ఉంటారు వాటి అన్నిటి గురించి మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు లాస్ట్ ఐదు సంవత్సరాల్లో విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళు పాదయాత్రలు చేశారు మేము ఏమి చేయలేము అంటే లాస్ట్ మినిట్కి తీసుకొచ్చి దాని గురించి రాజీనామాలు చేయించిన పరిస్థితి కూడా ఉంది ఎంపీలు చేత రాజీనామాలు చేయించిన పరిస్థితి కూడా ఉంది అంటే కానీ వాళ్ళు ఎవరు చేయలేనిది ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత ఆరు నెలల కాలంలోనే మేము సుమారుగా పదకొండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఈ రోజు కేంద్ర సహాయం తీసుకురావడం అనేది మంచి పరిణామం నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ పర్యటన వేరు జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ పర్యటన వేరు జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ పర్యటన చేస్తే ఆయన కేసులు ఒకటో ఒకటో వాయిదా పడడమో లేకపోతే కోర్టులు కొంచెం ఊరట కలిగించడమో జరిగేది కానీ చంద్రబాబు నాయుడు గారు మీరు అబ్జర్వ్ చేస్తే ప్రజలు కూడా వదిలేస్తున్నాయి ఇది నేను ప్రజలు కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది చంద్రబాబు నాయుడు గారు గౌరవ సీఎం గారు ఎప్పుడు ఢిల్లీ వెళ్ళినా వితిన్ టెన్ డేస్ లో కంపల్సరిగా మనకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏదో ఒక ఫండ్ వస్తూనే ఉంది కాబట్టి దీన్ని కూడా అర్థం చేసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటూ విజ్ఞత కలిగిన చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ గారికి కూడా మనందరం కూడా అండదండలుగా ఉండాలని మనస్ఫూర్తిగా తెలుసు సో ఓవరాల్ గా పెట్టుబడులు వెల్లువన్నది వస్తుంది ఈ రోజు ఒక మంచి ప్లాట్ఫామ్ దొరికింది దావోస్ లో ఆ ప్లాట్ఫామ్ లో కూడా ఈ రోజు గౌరవ్ చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు ఇద్దరు కూడా ప్రసంగించనున్నారు అది ఒక మంచి అవకాశం కింద భావించాలి ఇంతకు ముందు దావోస్ పర్యటన అంటే చలి ఎక్కువ ఉంటుంది అని చెప్పుకునే సందర్భాల నుంచి మంత్రుల నుంచి ఈ రోజు దావోస్ పర్యటన అంటే ఎన్ని కోట్లు పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్ తీసుకొచ్చామని గర్వంగా తలెత్తుకుని తిరిగి వచ్చి ప్రెస్ మీట్లు చెప్పుకునే స్థాయికి ఈ రోజు వచ్చిందని చెప్పడానికి ఇది ఒక నిదర్శనంగా భావించాలి ఒకయన్ కానీ గాంజా గాని డ్రగ్స్ గాని ఏ విషయం కూడా టాలరేట్ చేయట్లేదు మీరు అబ్జర్వ్ చేస్తే లాస్ట్ సిక్స్ మంత్స్ లో విపరీతంగా మేము పట్టుకుంటున్నాము పట్టుకున్న వాటి అన్నింటినీ కూడా కేసులు ఇప్పుడు ఈ రీసెంట్ గా చూస్తే పీడి యాక్ట్ కూడా పెట్టున్నాం గాంజా నిర్మూలించడంలో స్పెషల్ గా ఈగల్ అనే ఒక టాస్క్ ఫోర్స్ కూడా ఏర్పాటు చేసుకున్నాం ఓన్లీ గాంజా కాదు గాంజా డ్రగ్స్ రెండింటికి కూడా ఈగల్ అనే టాస్క్ ఫోర్స్ కూడా మొన్న అసెంబ్లీలో కూడా అది కూడా బిల్ కూడా పాస్ అయింది ఎక్కడ కూడా ప్లాంటేషన్ జరగకుండా కూకట వేలతో పెగిలించాలి అని ఒకే ఒక ఉద్దేశంతో ద్వారా మేము ఏదో చాలా ఏంటది సంథింగ్ మెరాకిల్స్ చేస్తున్నాము అన్నారు దీనికి ఏంటంటే ప్రాపర్ వేలో పోలీస్ అన్న వాళ్ళు యాక్ట్ చేసి షీట్స్ ఓపెన్ చేయడం కానీ షీట్ సబ్మిట్ చేయడం కానీ దాని ఎవిడెన్స్ సబ్మిట్ చేయడం కానీ ఫోరెన్సిక్ రిపోర్ట్స్ సబ్మిట్ చేయడం కానీ ఇవన్నీ కూడా ప్రాపర్ వేలో ఎగ్జిక్యూట్ చేయడం పోలీస్ డిపార్ట్మెంట్ ని ఎగ్జిక్యూట్ చేసినా లీగల్ గా వాళ్ళు కూడా మనకి సపోర్ట్ చేస్తే ఆటోమేటిక్ గా నిందితున్న వాటికి శిక్ష పడిద్ది వాళ్ళు దిశా చట్టం ఇరవై ఒక్క రోజులు అవన్నీ కూడా దానికి చాలా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి దాని గురించే దిశా చట్టం అనేది కూడా మరుగున పడిపోయిన పరిస్థితి ఉంది మేము అవేమీ లేకుండానే ఈ రోజు త్వరితగతిన కేసెస్ అన్ని కూడా శిక్ష పడే పరిస్థితుల్లో మేము తీసుకొచ్చుకుంటున్నాం ఇక్కడ నుదుడి మీద రాసి పెట్టింది ఎవడు కూడా తీయలేడు ఆయన రాసి రాసిపెట్టిందని చూద్దాం